గాయత్రి డిగ్రీ అండ్ పీజీ కళాశాలలో అట్టహాసంగా మహిళా దినోత్సవ వేడుకలు. పెద్దపల్లి జిల్లాలోని గాయత్రి డిగ్రీ అండ్ పీజీ కళాశాలలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యాతిథిగా District Legal Services Authority Secretary K Swapnarani విచ్చేసి విద్యార్థులను ఉద్దేశించి, నేడు మహిళలు అన్ని రంగాలలో రాణిస్తున్నారని, ఐఏఎస్, ఐపీఎస్, డాక్టర్లుగా, లాయర్లుగా, ఇంజనీర్లుగా, ఉపాధ్యాయులుగా, సాఫ్ట్వేర్, ఆర్మీ, నేవీ, వ్యాపార, రాజకీయ రంగాలలో తమదైన శైలిలో ముందుకు దూసుకెళ్తున్నారని తెలియజేశారు. అదేవిధంగా పనిచేసే ప్రదేశాలలో మహిళలపై అక్రమాల గురించి, సైబర్ నేరాల గురించి, సోషల్ మీడియాలో జరిగే వాటి పట్ల అప్రమత్తంగా ఉండాలని అవగాహన కల్పించారు. మహిళలు ప్రతి రంగంలో ముందంజలో ఉండాలని తెలియజేశారు. అదేవిధంగా గాయత్రి విద్యానికేతన్ కరస్పాండెంట్ అల్లెంకి రజనీదేవి మాట్లాడుతూ, విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, ఈ స్థాయి నుండి కష్టపడి చదివి మీ యొక్క తల్లిదండ్రుల కలలు సాధించాలని, భవిష్యత్తులో మంచి పునాదులు వేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన స్వప్నరాణిని, రజనీదేవిని, అదేవిధంగా కళాశాల మహిళా ఉపాధ్యాయురాళ్లని సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కళాశాల అధినేత అల్లెంకి శ్రీనివాస్ మరియు ప్రిన్సిపాల్ జె రవీందర్, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
వింటూ ఉండడం, because Women's Day speeches every time ఒకేలా అంత ఇంట్రెస్ట్గా లేరు ఇంటరాక్షన్.
విధంగా సునీల్ కుమార్ సార్ యొక్క జీవితాన్ని కలర్ఫుల్ గా నడిపిస్తున్నటువంటి స్వప్నారాణి మేడం గారికి గట్టిగా.
Thank you, madam. Thank you so much, ma'am. We are very happy.
Thank you, sir. Thank you so much. We are deeply grateful for your insightful and thought-provoking address.
పైకి రారు. మీరు మంచి పేరు తీసుకొస్తేనే, మీరు మంచి పేరులో మంచి స్థాయిలో ఉంటేనే సంస్థకు మంచి పేరు ఉంటుంది. సంస్థకు ఒక బ్రాండ్ నేమ్ రావాలంటే విద్యార్థులు మంచిగా చదువుకొని మంచి ర్యాంక్స్, మంచి ఉన్నతమైన స్థాయిలో సెటిల్ అయితేనే మాకు మంచి పేరు వస్తుంది. కాబట్టి మన గాయత్రి కాలేజీలో కూడా దాదాపుగా మనం 2003లో స్థాపించబడింది. అప్పటి నుంచి కూడా ఎక్కువ గాయత్రి అని అమ్మవారి పేరు పెట్టినందుకు పేరు వలన ఎక్కువ మహిళలే జాయిన్ అవుతారు. ఎక్కువ ఇక్కడ దాదాపుగా 70 to 80% అమ్మాయిలే ఉంటారు. కొన్ని సందర్భాల్లో లైఫ్ సైన్స్ ఫీల్డ్లో అమ్మాయిలు ఎక్కువ అబ్బాయిలు ఒకరిద్దరు ఉంటే వాళ్ళు డ్రాప్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. కంప్లీట్ అమ్మాయిల బ్యాచ్ ఉంటుంది. అలా పుట్టినప్పుడు అదే అప్పటి నుంచి కూడా మహిళలు ఎక్కువ ఉంటారు. ఎవరైనా గెస్ట్ వస్తే కూడా ఏదంటే బాయ్స్ ఉంటారా అని అడుగుతారు. కాబట్టి మొదటి నుంచి కూడా అమ్మాయిలే చాలా జాయిన్ అవుతారు. వాళ్ళే చక్కటి ర్యాంక్స్ తెస్తూ నా సంస్థను 20 సంవత్సరాల పైచిలుకు దాదాపు 2003 అంటే వాళ్ళ 22 సంవత్సరాలుగా సుదీర్ఘంగా ఇవాళ చక్కగా పెద్దపల్లి జిల్లాలోనే ఇప్పటికీ ప్రథమ స్థానంలో ఉంది. రిజల్ట్స్ కావచ్చు, అచీవ్మెంట్స్ కావచ్చు, స్ట్రెంత్ కావచ్చు, ఇప్పటికీ పెద్దపల్లి జిల్లాలో మంచి స్థాయిలో ఉంటుందంటే ముఖ్యంగా మీరు అమ్మాయిలే. ఇవాళ అమ్మాయిలు ఎంతో మంది కూడా చూస్తున్నాం. మనకు మన దగ్గర క్యాంపస్ సెలక్షన్స్ పెడితే కూడా విప్రో కానీ ఇన్ఫోసిస్లో కూడా అలాంటి మంచి మంచి కంపెనీలో డిగ్రీ నుంచే అటువంటి పెద్ద సంస్థలు జనరల్గా ఇంజనీరింగ్ చదివితేనే జాబ్స్ దొరుకుతాయి అనుకుంటారు. కానీ మన కళాశాల నుంచి డిగ్రీ నుంచే ఇన్ఫోసిస్, విప్రో లాంటి, గూగుల్ లాంటి మంచి మల్టీనేషనల్ కంపెనీస్లో జాబ్ సంపాదించి వాళ్ళు ఒక మంచి ఉన్నతమైన స్థాయిలో ఉన్నారు. అదేవిధంగా మంచి అదే పోలీసు రంగంలో కూడా పోలీసు ఉద్యోగాలు కూడా మన కాలేజ్ నుంచి ఎంతోమంది కానిస్టేబుల్స్ కానీ అట్లా తయారయ్యారు. అదేవిధంగా మనకు ఎంపీడీఓస్ కల్పనానంద్ రాములు ఎంపీడీఓ మన స్టూడెంటే, గవర్నమెంట్ టీచర్స్ ఎంతో మంది కూడా మంచిగా చదివారు. ఎందుకంటే అంతకుముందు ఈ ప్రాంతంలో నేను కాలేజ్ పెట్టకముందు దాదాపు 10th inter కాగానే అమ్మాయిలకు మ్యారేజ్ చేసేవారు. ఎందుకంటే మేము దూరం పంపించలేము అమ్మాయి కదా అని. అంటే మేము వాళ్ళ ఇంటికి క్యాండిడేట్, నేను కూడా స్వయాన్ని వెళ్ళి అమ్మాయి ఈ కాలంలో కాలం మారుతుంది, మనం ఇప్పుడు కాదు భవిష్యత్తు గురించి ఆలోచించాలి. భవిష్యత్ అవసరాలు అనేటి ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కష్టపడితేనే కుటుంబ పోషణ అనేది జరిగే రోజులు వస్తాయి. ఎందుకంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ అనేది పెరుగుతుంది కాబట్టి పరిస్థితులు ఎప్పటికీ ఒకే తీరు ఉండవని చెప్పి పేరెంట్స్ మోటివేట్ చేసి డిగ్రీకి బలవంతంగా చేంజ్ చేసేవాడిని. సార్ ఎందుకు సార్ మా అమ్మాయికి డిగ్రీ చదివిస్తే మళ్ళీ చదువుకున్న అబ్బాయిని చూడాలి, మాకు కష్టమైతుందండి, ఇలా ఎందుకు చేస్తున్నారని కూడా పేరెంట్స్ నన్ను అన్న సందర్భంగా అయినా కూడా నేను మోటివేట్ చేసి నేను డిగ్రీ చదివించాను. కొన్ని గ్రామాల వాళ్ళ పేరెంట్స్ అయితే నాతో అన్నారు, సార్ మా గ్రామంలోనే ఫస్ట్ టైం డిగ్రీ చదివిన విద్యార్థులు మీకు గాయత్రి నుంచి అని చెప్పేసి బేగంపేట విలేజ్ వాళ్ళు, ఆ విలేజ్ పేరెంట్స్ కూడా నన్ను అనడం జరిగింది. అలా ఆ విధంగా హయ్యర్ ఎడ్యుకేషన్ డెవలప్ చేస్తూ చేశాము. ఇప్పటికి కూడా మహిళలు చక్కగా మా కళాశాలను ఎంచుకొని మంచి మంచి ఒక క్రమశిక్షణ మారుపేరుగా ఉంటూ చక్కటి ఫలితాలు తీసుకొస్తూ ఇప్పటికీ మంచి పేరు తీసుకొస్తున్నారు. ఆ విధంగా ముందు ముందు కూడా మీరు తీసుకురావాలి. ముఖ్యంగా మహిళా దినోత్సవం అంటే ఏదో ఒక రోజు, సంవత్సరంలో ఒక రోజు కాదు, ప్రతిరోజు కూడా మీకు మహిళా దినోత్సవమే. ప్రతిరోజు కూడా ఉత్సాహంగా ఉండాలి. ప్రతిరోజు మీరు ఒక సాధించే లక్ష్యం వైపు ఉత్తేజంగా ఉంటూ ప్రతిరోజు మంచి ఎనర్జెటిక్గా మంచి సంతోషంగా గడుపుతూ మీ యొక్క లైఫ్ను మంచిగా తీర్చిదిద్దుకునేందుకు మీలోనే ఉన్నది, అది ఎవరు కాదు, మీ లైఫ్ అనేది మీ చేతిలోనే ఉంది. కాబట్టి మీరు కష్టపడి మంచి ఫలితాలను తీసుకొస్తూ మంచి స్థానంలో మీరు ఉండాలని మేము కోరుకుంటాం. ఎందుకంటే మేము సంతోషపడేది ఎప్పుడంటే మీరు మాకు ఒక మంచి స్థాయిలో ఉండి మేము ఎప్పుడైనా బయటికి వస్తే సార్ నేను మీ స్టూడెంట్ని స్థాయిలో ఉన్నా అని చెప్తే మాకు అదే చాలా సంతోషం. దాన్ని మించిన సంతోషం మాకు ఇంకోటి లేదు. గురువులకు మీరు ఇచ్చే ఒక గిఫ్ట్ ఏంటంటే మీరు ఒక ఉన్నతమైన స్థానంలో ఉండడమే. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా ఏదైనా ఆశిస్తారు. ఒకవేళ మీరు మంచి ఉద్యోగంలో ఉంటే ఆ జీతం మీ పేరెంట్కి వెళ్తుంది. ఒకవేళ మీరు మంచి లేకుండా మీరు మ్యారేజ్ చేసుకుంటే భర్తకి వెళ్తుంది కావచ్చు, మీరు షేర్ చేసుకుంటారు కావచ్చు. కానీ ఏది ఆశించకుండా మీరు ఉన్నతమైన స్థాయిలో ఉండాలని కోరుకునేది ఒక టీచర్ ఒక్కడే. కాబట్టి టీచర్ ఎప్పుడు కూడా మీ యొక్క అభివృద్ధిని మంచి స్థాయిని ఆశిస్తాడు. ఆ స్థాయిలో మీరు అందరూ ఉండాలని మరొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.